యెహోవాయే నిన్ను కాపాడువాడు. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదే నూట ఇరవై ఒకటవ అధ్యాయం మనం బాగా చూసుకున్నట్లయితే, అక్కడ ఆ యొక్క అధ్యాయం మొత్తం మనం ధ్యానించినట్లయితే, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయుడు. నిన్ను కాపాడువాడు కునుకడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగల ఎండ దెబ్బైనను నీకు తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. అవును, నిజమే కదా. దేవుడు మహాకృపను బట్టి మనం చేయుచున్న ప్రతి పనిపాటులో, చేయుచున్న ప్రతి ప్రయాణములో, తలంచిన ప్రతి కార్యములో దేవుని యొక్క కాపుదల మాత్రమే మనల్ని ముందుకు నడిపిస్తుంది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవునిలారా, మన యొక్క జీవితాలు ఎటువంటివంటే గాలిలో దీపం వంటివి మన యొక్క జీవితాలు, నీటిపైన బుడగ వంటివి మన యొక్క జీవితాలు. ఆ యొక్క బుడగ ఎప్పుడు పేలిపోతుందో ఎవరికి తెలియదు. ఆ యొక్క దీపము ఎప్పుడు ఆరిపోతుందో ఎవరికి తెలియదు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. దేవుడిచ్చిన సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. అదే అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే, దేవుడు నీ ప్రాణమును కాపాడును అంటే దేవుడే మన యొక్క ప్రాణములను కాపాడుతున్నాడు. మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపములు చేసినా కానీ దేవుడు ఒక అవకాశము ఇస్తూ ఉన్నాడు. ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సత్య సువార్తను ప్రకటించేవారుగా దేవుడు మనల్ని నడిపించును గాక. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, కృపగలిగిన దేవ, విన్న వాక్యాన్ని మా యొక్క హృదయాల్లో ఫలింపచేసి మా యొక్క హృదయాలు బలపరిచి ముందుకు నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం. ఆమెన్.